Hi friends, welcome to Thahera's kitchen. ఈరోజు మన కిచెన్లో తొగరగాయతో కర్రీ మీరు ఎప్పుడైనా ట్రై చేసిల్లా? లేకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కందికాయలు, తొగరకాయలు అని వీటిని పిలుస్తారు. అందరికి తెలిసే ఉంటుంది నార్మల్గా, బట్ ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా కాయలన్నీ కూడా ఒలుచుకొని పెట్టుకోవాలి. చూడండి ఎన్ని కాయలు వచ్చాయి. మీరు ఎంతైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, నేను తక్కువే ప్రిపేర్ చేస్తున్నాను. ఆయిల్ వేసుకొని ఆవాలు, వెల్లుల్లి, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. తర్వాత ఒలుచుకొని పెట్టుకున్న కందికాయల్ని వేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుని ఉప్పు వేసుకోవాలి రుచికి సరిపడా. పసుపు, కారం పొడి, ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇందులోకి చెర్రీ టమాటోస్ వేసుకున్నాను, మీరు ఏవైనా వేసుకోవచ్చు, రామల్క పండ్లు అంటారు. టమాటా బాగా మగ్గిన తర్వాత కొత్తిమీర వేస్తున్నాను. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా వాటర్ పోసుకోవాలి, ఒక టీ గ్లాసుడు అలా. మూతను పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా త్వరగానే ఉడికిపోతాయండి. చూడండి ఎంత బాగుందో కర్రీ. ఇలా గ్రేవీ లాగా వచ్చేంత వరకు, పైన ఆయిల్ పేరేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. టేస్టీ టేస్టీగా కర్రీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.